మిత్రులారా, స్థానిక సంస్థల యొక్క పరిపాలన, స్థానిక సంస్థల యొక్క చట్టాలు, స్థానిక సంస్థ యొక్క విధి విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థల్లో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా స్థానిక సంస్థలు కూడా చేపడుతున్న కార్యక్రమాలపై నేను అనేక వీడియో తరగతులను రూపొందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇలాంటి అంశాలపైన సమాచారం లేకపోవడం వల్ల ఎంతోమంది చదువుకున్న యువకులు, చదువుకున్న మహిళలు స్థానిక సంస్థల్లోకి, రాజకీయాల్లోకి వచ్చి ఏం చేయలేని పరిస్థితిలో ఉండేవారు. కావున వారందరూ కూడా మేలైన రాజకీయాల్లోకి రావాలి, మేలైన పరిపాలన అందించాలి. అంతేకాకుండా వారు విధి విధానాల్లో కూడా రూపకర్తలుగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తరగతుల్ని రూపొందించడం జరుగుతుంది. మీరందరూ కూడాను ఈ వీడియో తరగతుల్ని చూసి మీ మిత్రులకు కూడా, ఇంకెవరైతే రాజకీయాలలో ఉన్నారో, ఇంకెవరైతే స్థానిక సంస్థల్లో ఉన్నారో వారందరికీ కూడా రెఫర్ చేసి వారు నేర్చుకొని స్థానిక సంస్థల్లో మేలైనటువంటి రాజకీయ నాయకునిగా ఎదగాలని, పరిపాలన అందించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.